చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పలమనేరు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి సమక్షంలో మైనారిటీ యువత జనసేన పార్టీలో చేరారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి వారికి జనసేన కండువాలు వేసి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు. పార్టీలో గంగవరం మండలానికి చెందిన వారు భారీగా జనసేన పార్టీలో చేరారు.
తెలుగుదేశం, జై జనసేన, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, అమరన్న గారి నాయకత్వం, జై జనసేన, జై తెలుగుదేశం.
ముందుగా నా మీడియా మిత్రులకు నాకు నమస్కారాలు. ఈరోజు ప్రోగ్రామ్ అంటే జనసేన పార్టీ నుంచి మన అమరన్న గారికి ఫస్ట్ ఓటేసి భారీ మెజార్టీ గెలిపించాలని యువకులంతా సంతోషంగా ఈరోజు 20-30 రోజుల దాకా పార్టీలో జాయిన్ అయినారు. రాబోయే రోజుల్లో మైనార్టీలంతా మన అమరన్న వెంటే ఉంటారని, భారీ మెజార్టీతో ఎన్నో లేని 65,000 నుంచి 70,000 ఓట్లు మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాను. జై జై అమరన్న, జై హింద్.
ఈరోజు జనసేన పార్టీలోకి కొత్తగా మొదటి ఓటర్లు చాలా భారీ ఎత్తున 20 నుంచి 30 మంది పార్టీలో చేయడం జరిగింది. వాళ్ళు మన చంద్రబాబు నాయుడు గారి పథకాలను, జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి ఆశయాలతో నచ్చి ఈ పార్టీలోకి చేరడం జరిగింది. రాబోయే రోజుల్లో ముస్లిం మైనార్టీలు ప్రతి ఒక్కరూ టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీకే మద్దతు ఉందని మరోసారి తెలియజేస్తూ రాబోయే రోజుల్లో ఖచ్చితంగా అమరన్న గారిని భారీ మెజారిటీతో నియోజకవర్గంలో గెలిపించుకొని మంత్రిగా చూస్తామని తెలియజేస్తున్నాం.
పలమనేరు పట్టణంలో ముస్లిం యువకులు మొదటి ఓటు ఇప్పుడే వచ్చినటువంటి ఫ్రెష్ ఓటర్స్ ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుపైన ఓట్లు వేయాలని వీళ్ళందరూ కూడా ముఖ్యంగా యువకులు ముందుకు రావడం చాలా శుభపరిణామం అని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఈ రాష్ట్రంలోనే ముస్లింల కోసరం, ముఖ్యంగా మైనారిటీల కోసం పనిచేసింది ఎవరైనా ఉందంటే అది అటు కీర్తిశేషు నందమూరి తారక రామారావు గారు, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు దేశవ్యాప్తంగా ఎవరితో పొత్తులున్నా, ఎవరితో కలిసి ఉన్నా రాష్ట్ర ప్రయోజనాల కోసం, ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ముస్లింల యొక్క మనోభావాలు కానీ, ముస్లింల యొక్క ప్రయోజనాలు కానీ ఎక్కడ కూడా భంగం కలిగే విధంగా ఎప్పుడూ తెలుగుదేశం పార్టీ చరిత్రలో లేదు. రేపు మళ్ళీ అధికారంలోకి వస్తే మొట్టమొదటగా గత ప్రభుత్వంలో ఏదైతే మైనారిటీస్కు, ముస్లిం కమ్యూనిటీకి గతంలో చేశామో దానికంటే మిన్నగా రెట్టింపుగా కూడా ఈరోజు చేయడానికి ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ముఖ్యంగా యువకులు, ఈరోజు మొదటి ఓటు వేసేటువంటి యువకులు ఒక దూరదృష్టితో, ఎందుకంటే చదువుకున్నటువంటి వాళ్ళు కాబట్టి వాళ్ళు అర్థం చేసుకోగలుగుతున్నారు. రేపు ఈ రాష్ట్రానికి భవిష్యత్తు, వీళ్ళ భవిష్యత్తుకు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం అయితేనే మన యువకుల భవిష్యత్తు బాగుంటుందనేటువంటి ఒక మంచి ఆలోచనతో వీరు రావడం, ఖచ్చితంగా వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా అటు రాష్ట్రంలో కానీ, ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో మీ యొక్క అభ్యర్థిగా ఈరోజు సైకిల్ గుర్తుపైన అమర్నాథ్ రెడ్డి అనే నేను ఖచ్చితంగా మీ యొక్క అభివృద్ధి కోసం, మీ యొక్క మనోభావాలు దెబ్బతినకుండా మీకు ఎప్పుడు ఏది అవసరం వచ్చినా తప్పనిసరిగా పర్సనల్గా, వ్యక్తిగతంగా నేను మీకు అందుబాటులో ఉంటాను. ఖచ్చితంగా మీకు చేయాల్సినటువంటి కార్యక్రమాలు గతంలో గత ప్రభుత్వంలో ఏవైతే తీసుకొచ్చామో, ముఖ్యంగా మైనారిటీ ముస్లిం కోసం తీసుకొచ్చామో అవి ఆగిపోయాయో వాటినన్నింటినీ కూడా పూర్తి చేసేటువంటి బాధ్యత ఖచ్చితంగా కూడా నేను తీసుకోవడం జరుగుతుంది.
అమరన్న నాయకత్వం.
అదేవిధంగా మైనారిటీలు ముస్లింలకు సంబంధించి విద్యాపరంగా, కమ్యూనిటీ పరంగా, ఎందుకంటే పేదలు ఎక్కువ మంది ఉండేటువంటి కమ్యూనిటీ ముస్లిం కమ్యూనిటీ. చిన్నప్పుడే ఏదో ఉపాధి కోసం పనిచేసేటువంటి బీద బీపీఎల్ ఫ్యామిలీలో ఉండేటువంటి ముస్లిం సోదరులకు మరి ఆర్థిక పరంగా, మీ ఉపాధి పరంగా గతంలో ఏదైతే మీకున్నటువంటి మైనారిటీ కార్పొరేషన్ ద్వారా గతంలో చేశామో అంతకంటే రెట్టింపుగా చేయడానికి కానీ, మీకున్నటువంటి కమ్యూనిటీ హాల్స్ కంప్లీట్ చేయడానికి కానీ, విద్యాపరంగా ముఖ్యంగా మైనారిటీ అమ్మాయిలకు చదువుకోవడానికి ఒక రెసిడెన్షియల్ జూనియర్ కాలేజీ గతంలో ఏదైతే తీసుకొచ్చామో వాటినన్నింటినీ పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసేటువంటి బాధ్యత తప్పనిసరిగా ఈ నియోజకవర్గంలో నేను తీసుకుంటా. రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ మీకు చేయాల్సినటువంటి గతంలో ఉన్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా పునరుద్ధరించడానికి దుల్హన్ లాంటిది కానీ, ఈద్గాలు కానీ, దర్గాలకు కానీ, మసీదులకు కానీ, విద్యాపరంగా విదేశీ విద్య కానీ, హజ్ యాత్రలకు సంబంధించి కానీ రకరకాలైనటువంటి స్కీములు గతంలో తీసుకురావడం జరిగింది. అవన్నీ పూర్తి చేయడానికి అక్కడ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, నియోజకవర్గంలో నేను, బాధ్యత తీసుకుంటామని చెప్పి మీకు తెలియజేసుకుంటూ రేపు ఎన్నికల్లో సైకిల్ గుర్తుపైన నాకు ఓట్లేసి గెలిపించమని నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.